కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురైన నాయుడుపేట అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థులను రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, తిరుపతి జిల్లా కలెక్టర్, గూడూరు, సూళ్లూరుపేట ఎమ్మెల్యేలు పాశం సునీల్ కుమార్, నెలవల విజయశ్రీ పరామర్శించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల ఆరోగ్యం నిలకడగా ఉందని డాక్టర్లు తెలిపారు. విద్యార్థులకు మెరుగైన వైద్య సౌకర్యం అందించాలని వైద్యులను మంత్రి డాక్టర్ స్వామి ఆదేశించారు. ఈ ఘటనపై జిల్లా జాయింట్ కలెక్టర్తో విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. రాష్ట్రంలో ఎక్కడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపడతామని, విద్యార్థుల పట్ల అధికారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తే కఠిన చర్యలు ఉంటాయని చెప్పారు.
విరోచనాలు సార్. నిన్న మార్నింగ్ పూరి తిన్నారు. మనకేంటంటే ఈ రెండు కారణాల వల్ల వచ్చినట్టుంది సార్. నిన్న శనివారం రాత్రి వండిన పూరి సండే మార్నింగ్ కూడా అదే పెట్టారు.
మీరు మాకు షేర్ చేస్తారా లేదంటే?
మళ్ళీ నిన్న నైట్ మధ్యాహ్నం పెట్టిన చికెన్ కూడా నైట్ పెట్టారు. These two reasons
వీటికన్నా కూడా ముందు పూరీకే మోస్ట్ ఛాన్సెస్ ఉండొచ్చు సార్.
ఈ రెండిట్లో ఏదో ఒకటి అయ్యి ఉండొచ్చు సార్. ఎక్కువ మంది అదే అన్నారు.
మోస్ట్ ఛాన్సెస్.
మన పేషెంట్స్ అది మన పిల్లలతో మాట్లాడితే ఎక్కువ మంది అది తిన్నామన్న తర్వాతనే వచ్చింది అంటున్నారు.
కూర బాగుందా? నేను ఉదయం మొన్నటి కూర పెట్టారా? నిన్న ఉదయం పూరీలో కూర కుర్మా మొన్న నైట్ నిన్న తిన్నారా? నిన్న ఉదయం ఏం తిన్నారు పూరీలో? కూర్చోండి, కూర్చో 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 ఫ్రీగా.
వెనక్కి జరగాలి నాన్న.
బీపీ
ఫీవర్ స్లైట్గా ఉంది, జ్వరం ఉంది.
అంటే నాకు ఇంకో డౌట్ వచ్చింది సార్, మన ఏసీలో నుంచి దిగాం కదా, వేడిగా ఉందేమో అనిపించింది. ఒకసారి డాక్టర్ గారు టెంపరేచర్ చూడండి అమ్మా. అది ఉదయం నుంచి
6 బాటిల్స్ పెట్టాను.
4 పెట్టారా? నిన్న విరోచనాలు బంక పడిందా నీళ్ళ? పర్వాలా, నేను కూడా డాక్టర్నే. నీళ్ళ విరోచన అయినా బంక పడిందా? నీళ్ళేనా? కడుపులో నొప్పి రాలేదా? మీ రూమ్లో ఎంతమంది ఉన్నారు పిల్లలు? క్లాస్ నీకెన్ని మోషన్స్ అయినాయి? ఎన్ని అయినాయి అమ్మా? నైట్ అలసత్వం అనేది కనిపిస్తూ ఉంది. విషయం తెలిసిన వెంటనే నేను జిల్లా కలెక్టర్ గారితో, అదేవిధంగా డీసీఓ మరియు డిఎంఎన్హెచ్ఓ, అదే స్థానిక శాసనసభ్యులు డాక్టర్ గారితో అందరితో మాట్లాడటం జరిగింది. విషయం తెలిసిన వెంటనే జిల్లా అధికారులు రావడం, స్పందించి చర్యలు తీసుకోవడం జరిగింది. కొంచెం తీవ్రంగా అస్వస్థత గురైనటువంటి పిల్లల్ని ఏడుగురిని నెల్లూరు జనరల్ హాస్పిటల్ పంపించారు. జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ తోటి అక్కడ ఉన్నటువంటి పీడియాట్రిషియన్తో కూడా నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ గూడూరు, సూళ్ళూరుపేట, నాయుడుపేటలో కూడా మిగిలిన పిల్లలు ఉన్నారు. ప్రాథమికంగా గుర్తించినటువంటి సమాచారం ప్రకారం ఆహారంలో కూడా కొద్దిగా కలుషితం జరిగినట్లు అనేది అభిప్రాయపడుతున్నారు. నేను ఇక్కడి నుంచి స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. బాధ్యుల మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది సీజన్ మారింది, వర్షాలు కూడా వస్తూ ఉన్నాయి, డిసీజెస్ వస్తున్నాయి. కామన్గా ఈ సీజన్లో వచ్చేటువంటి ఈ అతిసార వ్యాధులు కూడా విస్తృతంగా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను గురుకుల పాఠశాల అంటే ఒక మనకి ఇన్స్టిట్యూట్లో శ్రద్ధ ఉండేటువంటి పరిస్థితుల్లో ఇటువంటి సంఘటనలు దురదృష్టకరం. దీని మీద సమగ్ర విచారణకి జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక విచారణ బృందాన్ని ఏర్పాటు చేసి ఎక్కడ లోపాలు జరిగినాయో చూసుకొని ఆ జేసీ గారి నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటాం. ప్రాథమికంగా కొన్ని లోపాలు కొందరి వల్ల జరిగినటువంటి విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి రావడం జరిగింది. వాటి మీద వివరణ చర్చించుకొని చర్యలు తీసుకుంటాం. ఇది ఈ ఒక్కచోటే కాదు, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఒక సాంఘిక సంక్షేమమే కాదు, గురుకుల పాఠశాలది సాంఘిక సంక్షేమం కావచ్చు, వెనుకబడినటువంటి తరగతులు కావచ్చు, minorty కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు, ఎక్కడైనా కానీ ఇటువంటి సంఘటనలు రాకూడదు అనేది ప్రభుత్వ లక్ష్యం. ఈ సంఘటన జరిగిన తర్వాత ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. సీఎంఓ పేషి రెగ్యులర్గా కలెక్టర్ గారితో నాతోటి కూడా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క విద్యార్థికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా మెరుగైన వైద్యం అందించడానికి ఎక్కడికైనా మనం తీసుకెళ్ళాల్సి వైద్యం చేయించమనేటువంటి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ సూపరింటెండెంట్ తోటి డాక్టర్ల బృందంతో మాట్లాడడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి పిల్లల పరిస్థితి బాగానే ఉందని చెప్తున్నారు. అదేవిధంగా మిగిలిన చోట్ల కూడా ఒకసారి ఫాలోఅప్ చేసుకొని మెజర్స్ తీసుకుంటాం. తాత్కాలికంగా పాఠశాల కూడా ఒక 2-3 రోజులు సెలవులు ఇచ్చి అది అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఎందుకంటే ఈ మన ఇది అతిసార మిగతా పిల్లలకు కూడా స్ప్రెడ్ కాకుండా కంట్రోల్ నివారించి పరిస్థితులు చక్కబడిన తర్వాత మళ్ళీ కూడా స్కూల్ రీఓపెన్ చేస్తామని కూడా తెలియజేసుకుంటూ.